మీకు ఉంది ఇప్పుడు.
తీస్తాం అది నాది లేదన్నా, నేను వాళ్ళని ఎవరిని అవసరం పడదు.
వేరే వాళ్ళది.
ఏం న్యాచురల్ ఇదేమన్నా మూల ఏమి ఇది ఎక్కడ దొరికిండేది?
అవును అవును, కరెక్ట్.
ఫారెస్ట్లో ఉండేది. ఫారెస్ట్లో ఏముండన్నా ఏం ఏం దానికి ఏముంటుంది అప్పుడు?
ఏముండదు, ఏం లేకుండా కూడా పెరుగుతుందిగా.
అదే పెరుగుతాను కదా. యాళ్ళకి మేము ఎక్స్ట్రాలు పెట్టి దాన్ని ఎక్స్ట్రాలు పెట్టి బ్లైంట్ అలా ఎట్లా వస్తుంది?
నేచర్ సస్టైనబుల్. అవును.
మేము చేస్తూ ఉండే తప్పే దానికి బ్లైట్ వస్తుంది కదా.
ఏమంటారు మీరు దాన్ని? బ్లైట్ అంటారు. అక్కడ కూడా బ్లైటే వచ్చింది, ఇప్పుడు అంత బ్లైట్ వచ్చింది.
ఎలా వస్తుంది? ఎలా వస్తుంది?
అదే అదే మనం అన్ని ఫర్టిగేషన్స్ ఎక్కువ ఇవ్వటం వల్ల
కెమికల్ వాడి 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 కాదన్నా, మేము భూమి ఏముంది దాన్ని అంతా పాడు పెట్టేదానికి అయింది.
ఎక్కువ మనం ఎక్కువ ఫర్టిలైజర్స్, ఎక్కువ కెమికల్స్ చేయటం వలన.
అది దాంట్లో ఏముంది, ఎరువులు ఏముంది, అదంతా ఉండిపోతే ఏమవుతుంది రాదు.
అవును.
ఇప్పుడు నేనేం చెట్టు పెట్టాను ఒకటి పోలేదు, అట్లే ఉంది. నా నేచర్ ఇంకా ఏం వేసింది, నాకు ఎంత అవసరం ఉందో అంత బ్రాంచ్లు కావాలి మాత్రమే ఉండాలి నాకు. ఇప్పుడు ఏమైందంటే ఇంకా దీన్ని ఇంకా ఆల్టర్ చేస్తానన్నా. ఇప్పుడు ఏం ఫైనల్గా ఇప్పుడు ఏమైంది, 4 ఉందన్నా, 4 ఇప్పుడు ఉంది ఉన్నాయి.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు కొట్టి చెప్పింది మీరు చేసింది చెప్పండి అంతే. నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. అవును, నాలుగు బ్రాంచ్లు కనపడుతున్నాయి చూడండి. అవును, నాలుగు కదన్నా, ఎక్కువ ఉన్నాయి,
తర్వాత ఏమంటే ఉండి తీసుకుంటాము.
ఐదు ఉన్నాయి.
నెక్స్ట్ కటింగ్లో దీన్ని తీస్తామన్నా, దీన్ని తీస్తాము.
ఓకే, నెక్స్ట్ కటింగ్ ఇది తీయాలి.
తర్వాత తీయాలా.
ఎందుకు తీయాలి? ఇది ఎందుకు తీయాలి? ఎందుకు?
ఏమంటే ముందర ఫస్ట్ ఇది ఏముందన్నా, దీని నుంచి దీనికి ఎంత ఉంది, ఒక 9 8 or 9 10 గంట ఉండాలి అంతే.
అవును.
తర్వాత దీన్ని అంతే.
మళ్ళీ చెప్పండి అన్న, మళ్ళీ చెప్పండి.
ఇది సబ్ వచ్చిందనా, ఇక్కడి నుంచి 8 నుంచి 9, తర్వాత ఇది నుంచి 8 నుంచి 9, తర్వాత ఇది.
ఇది సబ్ అది.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ కటింగ్ చేస్తాను.
ఇప్పుడు ఎట్లా సెలెక్ట్ చేస్తావు చెప్పు.
ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ 8 అంతే, 9 9.
8 అంటే ఏంటి, ఏమంటున్నారు మీరు? ఇవే
ఇది స్టెప్స్లో ఏముంటుంది
ఎట్లా చెప్పండి మీరు? 8 9
ఉందని ఇప్పుడు ఉంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ గెండు ఉంటుందా,
2 ఒక నాట్ అంటారు దీన్ని. 1 2 3.
5 6 7 8 9, ఇదే అంతే 9. నెక్స్ట్ ఏమొస్తుంది, అది 9.
ఓకే, 9 అంటే ఇప్పుడు దీన్ని లెక్కేసుకుంటాం మనం.
ఇట్లే పోవాలి.
ఇది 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 ఇది.
దీని ఏం గెండు ఉంది కదా నవ్వన్నా, అప్పుడు మాకు స్టోరేజ్ బాగా వస్తుంది.
ఓకే, 9. ఓకే, 9 బ్రాంచెస్, 9 నోట్స్ని మనం కట్ చేసుకుంటూ ఉండాలి.
తర్వాత ఏం చేస్తామన్నా, ఇది ఉంది కదా, దీనిపైన దీని దిగువ దీన్ని ఉండకూడదు. నెక్స్ట్ తీసేస్తాం అది ఫ్రీగా ఫ్రీగా ఉండాలి.
ఓకే, అదేలేండి. ఇది దీనికి మనం ఫ్రీ ఇవ్వటం కోసం దీన్ని తీసేద్దాం అనండి.
ఫ్రీ తీసేస్తాం. అదంతా ఈ లోపల ఏముంది, లోపల ఇది తీస్తాం. తర్వాత ఎండ లోపలికి పడాలి.
ఓకే, లోపల సన్లైట్ పడాలి.
అప్పుడు మాకు ఇక్కడంతా క్రాప్ వస్తుంది. పైన వస్తే దప్ప సైజ్ కాదన్న, ఇక్కడ వస్తే బాగా సైజ్ వస్తుంది.
అవును, అదేలేండి. మెయిన్ స్టెమ్కే మనకి ఎక్కువగా ఏంటంటే కాయలు రావాలన్నమాట.
ఇక్కడ
అట్లా పడితేనే లావు వస్తాయి. ఈ సబ్ పడితే రావు.
లావు వస్తుంది, రావు, క్వాలిటీ ఉండదు అంత. ఎక్స్పోర్ట్ పోవాలంటే అప్పుడు అట్లే తీయాలి.
కొమ్మేలా బ్రాంచెస్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటాం మనం?
అన్న ఇప్పుడు
ఇప్పుడు మీరు కటింగ్ చూపించారు బ్రాంచెస్ని. ఇప్పుడు సపోజ్ 9 బ్రాంచెస్, 5 బ్రాంచెస్ ఉంటాయి. ఎన్ని బ్రాంచెస్ ఉంచాలి? 4 ఉంచాలా, 3 ఉంచాలా?
అన్న ఇప్పుడు మేము చూసుకున్నాం.
ఇప్పుడు ఏం చూసుకుంటాము నాడు, ఇది నెక్స్ట్ దీనికి దీన్ని టచ్ చేయకూడదు, దీన్ని తీసేస్తాము.
అంటే ఇప్పుడు
ఇది ఫ్రీగా ఉంటుంది, ఇది అవసరం లేదు నాకు, డిలీట్ చేస్తాము.
ఓకే ఓకే, దాన్ని మనం డిలీట్ చేస్తాం, దీన్ని ఉంచుకుంటాం మనం.
అది ఏమంటే ఇది ఉంచుకుంటాము, యావది బాగుండే దాన్ని ఉంచుకుంటాము, బాగలేని తీసుకుంటాము,
ఓకే గుడ్, అవును తీసేస్తాం. సో ఈ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి.
ప్లాన్ చేసుకోవాలా.
ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న బేబీస్ని కూడా మనం కట్ చేస్తూ ఉండాలి, ఇవి తీసేస్తూ ఉండాలి, ఇవి ఉంచకూడదు.
ఏవి కట్ చేసుకోండి, ఏవి పట్టు, ఏవి అంతా తీసేస్తా క్లియర్గా. ఇక్కడి నుంచి చూస్తే అక్కడ మాకు క్లియర్గా ఉంటుంది.
అవును. సో ఇప్పుడు మీకు మహేష్ గారు, ఇందులో మీకు అంటే అప్కమింగ్ సో మెనీ ఛాలెంజెస్ ఉన్నాయి, ముందు పోదానండి. చాలా చాలా సమస్యలు వస్తాయి దీంట్లో. మీకు ఫ్రూట్ ఫ్లై వచ్చుద్ది, బ్లైట్ వచ్చుద్ది, ఫ్రూట్ క్యాంకర్స్ ఉన్నాయి. They are suffering from the so many pest and diseases. Okay, దీన్ని మీరు కమౌట్ కావాలంటే మీరు చాలా ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ కావాలి. మీరు లేని పక్షంలో మీరు బ్రింజాల్లా కాదు ఇది, ఇది చాలా డేంజర్ ఇది.
ఇప్పుడు అట్లా కాదన్న, డేంజర్ అంటే డేంజర్ మేమే కదన్న చేసుకునేది.
ఎందుకంటే అన్ని ఏరియాలో ఫెయిల్ అవుతుంది ఇది. అదే అంటే మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారు చూడండి. చూడండి సోదరులారా, ఇక్కడ కూడా ఒకటి మన ఫ్రెండ్లీ పురుగు ఒకటి ఇక్కడ కూడా ఉంది చూడండి. మన ఈ సారు పొలంలో అన్ని ఉన్నాయి ఫ్రెండ్లీ పురుగులు బాగా ఏందో మరి తెలియట్లా.
దీంట్లో దీనికి డిసీజ్ వచ్చేదంటే వాటర్ అయినా కూడా వచ్చేది.
ఇది తీసే తెలుసుగా మీకు, ఇది తీసేయాలన్నమాట ఉంచకుండా.
తీస్తాం, అది తీసేస్తాను.
ఓకే
ఫ్రీగా ఇచ్చాము తర్వాత అంతా.
సరే. సో ఇవన్నీ మనం తీసేస్తాం అనమాట, ఇవి ఉంచకూడదు. ఇవి
6 months
6 months అయింది. క్రాప్ అనేది 1.5 ఇయర్లో తీస్తారా?
ఇప్పుడు నాకు 13-15 మంత్ తర్వాత
ఓకే, ఈ క్రాపు 13 to 15 months age అయిన తర్వాత మనం ఈ క్రాప్కి తీస్తాం అనమాట.
నేను తీస్తాను.
ఈ వెరైటీ తెలుసు ఏంటి?
యాక్చువల్లీ ఉండేది 18 మంత్స్ అన్న, 18 months actually.
అవును, true True true.
నేను ఇప్పుడు 13, ఇప్పుడు నాకు వెరైటీ తెలుసు, జైంది ఇది పొమగ్రానేట్.
ఈ వెరైటీ పేరు తెలుసా ఏంటిది? జైంది తెచ్చారు. ఇది ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది
నాకు నాసిక్ నుంచి వచ్చింది సేమ్.
నాసిక్, సేమ్ అక్కడి నుంచి ఫేమస్. ఇంకో బాడీ గంట తెలుసా నీకు? అది బాడీ వెరైటీ తెలుసా?
లేదన్నా, జైన్ దాన్ని జైన్
అది తెలుసు. ఇది జైన్ వెరైటీ, ఇది JAIN. ఎందుకు ఈ వెరైటీని మీరు తీసుకున్నారు?
అన్న. ఇప్పుడు రెగ్యులర్గా అందరూ చేస్తూ ఉంటారు కదా, చూద్దామనేసి నన్ను ఇప్పుడు నాకు పెద్ద ఫ్లాట్ చేయాలి, ఒక 12 ఎకర్స్ చేయాలి.
అవును.
ఇప్పుడు నేను 2 ఎకరాలు వేసాను.
దీని రేట్లు తెలుసా మీకు?
ఏం అది రేట్ మార్కెట్ ఉంటుంది.
బాగుంది, దీని రేట్ బాగుంది, మార్కెట్ చాలా బాగుంది, దీని ఈల్డ్ కూడా చాలా బాగుంది.
రేట్ వచ్చేదంటే మేము బాగా పండితే ఇంకా 10 రూపాయలు 20 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
True true.
ఇప్పుడు 200 నుంచి ఒక 60 గంట ఉంది.
అవును.
బాగుంటే 200 ఇస్తారు, లేకపోతే 60. వాన పడితే దిగుకు పారేస్తే దిగుకుపోతుంది. దీని మెయిన్ వచ్చి మేము దానికి హెవీ కోల్డ్ కాకూడదు, ఈ నీరు ఏమో వాటర్ ఇస్తాం కదా, దాని మైండ్లో ఉంటే
అంటే నేను ఇంకోటి సార్ మహేష్ గారు, ఇంకొక నాలెడ్జ్ నాకు తెలిసిన పాయింట్ చెప్తాను. ఎవ్వరు మీలాగా హైట్గా ఇట్లా బెడ్స్ మీద పొమగ్రనేట్ చేయట్లేదు. మీ బెడ్స్ వచ్చేసి కనీసం 3 ఫీట్లు 4 ఫీట్ల హైట్ ఉంది మీ బెడ్.
అవునవును.
ఓకే చూడండి, ఇటు పక్కన ఇటు పక్కన బెడ్స్ హైట్ ఉంది. కానీ చాలామంది ఏంటంటే భూమికి లెవెల్గా వేసుకుంటున్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. కానీ ఈ విధంగా హైట్స్ బెడ్స్లో చేయటం వల్ల ఏంటంటే మీకు 100% బెస్ట్ రిజల్ట్స్ వస్తుంది. మీరు యూరోప్ కానీ మీరు ఎక్కడైనా డెవలప్డ్ కంట్రీస్ వేరే కంట్రీస్కి వెళ్తే మీరు ఖచ్చితంగా అగ్రికల్చర్లో మీరు ఇలాంటి ఫార్మింగే చూస్తారు, ఇలాంటి హైట్స్లోనే. ఎందుకంటే హైట్స్లో చేయటం వల్ల ఏంటంటే దానికి ఫంగల్ కానీ బ్యాక్టీరియల్ కానీ ఏదన్నా సాయిల్ బోన్ డిసీజెస్ కానీ తొందరగా అటాక్ కావన్నమాట. దాన్ని మనం ఈజీ కంట్రోల్ చేసుకోవచ్చు. పక్కన నుంచి ప్రశాంతమైన ఏరేషన్ ఉంటుంది, దానికి కావాల్సిన గాలిని కూడా తీసుకుంటుంది అనమాట, మైక్రోన్యూట్రియన్స్ తీసుకుంటూ ఉంటుంది అనమాట.
వాటర్ ఎక్కువగా పోతున్న డిసీజ్ వచ్చేది డ్రై
వాటర్ ఎక్కువ కూడదు. ఇంకోటి మీకు చాలామంది తెలియక వీడు మందు కొడుతున్నారు, కలుపు మందు కొడుతున్నారు, కొట్టకూడదు అది.
అంతే ఏముందన్న లేబర్ పెట్టి క్లీన్ పెట్టుకుంటే అయిపోతుంది.
మామూలు
దీంట్లో ఉండే ఇదంతా పోతుంది, జీవనాలు ఏముంటుంది అవంతా పోతుంది.
అవును, జీవంతా పోద్ది. అవును
అదే కదన్న వీళ్ళకంతా ఏమి డిసీజ్ కాకుండా కాపాడుకునేదే రూట్లా దాన్నే చెడిపోతే ఇప్పుడంతా దీన్ని ఇంకా క్లియర్ చేయాలా, ఇంత ఉండదు.
కరెక్ట్, అది అదేగా మెయిన్ అసలుకి. అవును, దీన్ని ఇంకా ఎక్కడ
ఇదేనంతా ఇదంతా తీస్తాం, ఇదంతా తీసేస్తాము. ఒకే కిత చేస్తే దానికి లీఫ్ డెవలప్మెంట్ లీఫ్ కావాలన్న ఒకే కిత అంతా తీసేస్తే మాకు ఇది స్టెమ్ స్ట్రాంగ్ కావాలా, లోపల ఏం స్టెమ్ ఉంది కదా ఇది బాగా స్ట్రాంగ్ ఉండాలా, ఇట్లా ముళ్ళులు ఉండాలి లోపల, అక్కడే మా క్రాప్ వచ్చేది.
ఎక్సెస్ అన్నీ తీసేస్తూ ఉంటారు. అవును, అంటే లోపల ఎయిరేషను మెయిన్ స్టెమ్ అనేది స్ట్రాంగ్, బాగా ముళ్ళు ఉండాలి, బాగా ముళ్ళు ఉండాలి.
అప్పుడే అక్కడే మా క్రాప్ వచ్చేది. ఎరువు కాంపోస్ట్ చేసుకొని దాంట్లో ట్రైకోడర్మా సూడోమోనాస్ పెడతాము ఎరువుకి.
ట్రైకోడర్మా సూడోమోనాస్, ఎస్ ఎస్,
అది పెట్టేసి ఒక దాన్ని అంతా ఒక 3 months to 4 months పెట్టేసి దాన్ని అప్లై చేస్తాము. దాన్ని అంతా నీళ్ళ పెడతాము.
అవును. ఇంకా దీంట్లో అప్లికేషన్ ఇంకేం లేదు, ఇంకా జస్ట్ సింపుల్ ఇది.
ఏం లేదన్న సింపుల్.
కానీ మీకు తెలుసా, మీరు చేసినంత వరకు కూడా చాలా బాగుంది, కరెక్ట్గా చేశారు, దీని ప్రొసీజర్ కరెక్ట్గా ఉంది. మీరు మీ కాన్సెప్ట్ ఏంటంటే ఎయిరేషన్ ఉండాలి ప్లాంట్స్కి, సరైన సన్లైట్ లోపలికి రావాలి. ప్లస్ దానికి ఏంటంటే పెరగటానికి లోపల బ్రాంచెస్ అనేవి ఎక్స్పోజ్ బయటికి సైజ్ పెరగాలంటే మంచి, అవును, అన్నీ ఫ్రీగా ఉండాలన్నమాట.
ఇది ఏముంటుంది, ఇది ఫ్రీగా ఉండాలా, ఇది ఫ్రీగా ఉండాలి అప్పుడే
బ్రాంచ్ టు బ్రాంచ్ అనేది ఫ్రీగా ఉండాలి. కాయలు వచ్చి మధ్యలో కూర్చున్నా కానీ దానికి డ్యామేజ్ కాకూడదు, దానికి డాటెడ్ అంటే డాట్స్ కూడా పడకూడదు అనమాట. ఈ ముళ్ళులతో ఏంటంటే డాట్స్ పడుతున్నాయి చాలా చాలా పొలాల్లో.
అవునవును.
సో అది కూడా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట మెయిన్.
ఇప్పుడు నెక్స్ట్ ఏమంటే క్రాప్ అన్నాడు అక్కడక్కడ పెట్టేస్తాం, కట్టేస్తాం దాన్ని.
అవును. సో ఇది చూసారా మీరు రైతు సోదరులు చూడండి, ఇది ఎలా ఉందంటే చూడండి, ఎంత నీట్గా ప్రూనింగ్ చేశారు చూడండి. ఇది ఇక్కడ ఇది ఉంది బ్రాంచ్, ఇక్కడ ఇది ఉంది, అంటే ప్రాపర్ గ్యాప్స్ అన్నమాట. చూడండి ఎంత నీట్గా ఇక్కడ ఇది గ్యాప్ ఉంది, ఇక్కడ చూడండి ఇక్కడ ఇది గ్యాప్ ఉంది. ఇక్కడ మీకు ప్రాపర్ గ్యాప్స్ ఏంటంటే ఎయిరేషన్ కానీ వెంటిలేషన్ కానీ సన్లైట్కి కానీ. ప్లస్ ఇంకోటి మీకు చెప్తాను ఫైనల్గా, 9 ఇక్కడ నుంచి 1 2 3 4 5 6 7 8 9 ఇక్కడ కంట్రోల్ మనం కట్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి మనకి ఫ్రూట్స్ వస్తాయి అన్నమాట. ఈ బ్రాంచ్కి వస్తుంది, ఈ బ్రాంచ్కి వస్తుంది. తర్వాత ఏంటంటే మనం దీన్ని కట్ చేస్తాం, దీన్ని కట్ చేస్తాం సార్.
ఏమైందంటే ఇప్పుడు ఎక్కడ వేరే తోటలు చూసకపోతాం కదా, వాళ్ళు ఏం అక్కడ రాంగ్ చేశారంటే మాకు తెలుస్తుంది.
అవును,
అది మేము చేయకూడదు, మేము అప్పుడే మాకు తెలుస్తుంది అక్కడ ఏం ప్రాబ్లం.
ఈ వీడియోలో అన్నీ ఉన్నాను వాళ్ళు చెప్తున్నాను, మీరు చూడండి అన్న.
చూస్తాను చూస్తాను, నాకు ఫ్రీగా ఉండాలి.
ఒక కాయనైతే 40 లక్షలు.
ఇప్పుడు దీంట్లో కానీ ఫస్ట్ క్రాప్కి ఒక 20 టన్ తీసుకుంటాను. ఫస్ట్ క్రాప్ తీసుకుంటాను.
90 రూపాయలు, 100 రూపాయలు. మరి బాగా చేయాలి దీనికి. నువ్వు బాగా చేసావు అనుకో, you will get very good.
అలా నేను చూస్తాను, దీన్ని మీకు చెప్పిస్తాను ఎట్లా చేస్తాను. ఇప్పుడు నేను 2 ఎకరాలు 900 ప్లస్ ఉంది.
ఎకరానికి ఎన్ని సార్?
డివైడ్ 450 ఉంటుంది.
450. ఎకరానికి 450. స్పేసింగ్ కరెక్ట్గా ఉంది.
నాది ఫేస్ అంతే, నాది ద్రాక్ష ఉండే తీసిండేది, ఫేస్ ఇంకా పెట్టాలి అది. ఇప్పుడు నా 11 ఉంది, 30 పైన 13 ఉండాలి.
ఓకే, ఇది ఎట్లుంది? గ్రేప్ పరిస్థితి ఎలా ఉందంటారు? గ్రేప్
గ్రేప్స్ అంతా బ్లాక్, ఇది బెంగళూరు బ్లూ వచ్చి 22 పెడతాము. 11 by 22.
అవును,
ఇప్పుడు నాదంతా దిల్కుష్ అంతా 11 by 11.
11 by 11, 11 feet by 11 feet.
Dilkush సింగల్.
సింగిలా double మీరు చెప్పేది?
దిల్కుష్ అంతా డబల్ వస్తుంది.
డబులే వచ్చింది దిల్కుష్.
మా బ్లాక్ బెంగళూరు బ్లూ అలా సింగల్ పెడతాం.
బెంగళూరు బ్లూ, బెంగళూరు బ్లూవా?
అవునా?
బెంగళూరు బ్లూ సింగిల్ వచ్చింది. రెండు మంచి ఈల్డ్ వస్తుంది. రైట్. ఇంకా వేరే ఇవి కాకుండా ఇంకా ఏం పంటలు వేస్తారు ఇంకా మీరు?
అది మ్యాంగో ఉంది, సపోటా ఉంది.
సపోర్ట్ ఎలా ఉంటుంది?
అది బాగుంది అన్న. క్రికెట్, ఇది క్రికెట్ బాల్ ఉంది. అదంతా బాగుంది.
సపోర్ట్ బెటర్ అంటారా?
మంచిదన్నా, రిస్క్ ఉండదు, టెన్షన్ ఉండదు, ఆరాంగా వస్తుంది.
టెన్షన్ ఉండదు ఎక్కువ, ఆదా ఉంటుంది బాగా.
ఓన్ మార్కెటింగ్ చేయాలి అదంతా.
అవును,
మార్కెటింగ్ మెయిన్
మెయిన్ మార్కెటింగ్ కదా సార్. ఇప్పుడు ఈ 3-4 పంటలు వేస్తున్నారు మీరు.
ఇప్పుడు ఇది వచ్చేసింది. ఇది ఇట్లా వదిలేస్తే పడిపోతుంది.
అవును, అవును,
ఇది ఇంకా స్టిఫ్ కాలేదు, ఇట్లా తీసేయాలి.
కట్ చేయాలి ఇది.
ఇప్పుడు ఎట్లా అయింది అట్లా, ఇది అంతే అయింది.
అవును, అంటే చిగుర్లు మనం కత్తిరించుకుంటూ ఉండాలి, కరెక్ట్ అది.
9 పోవాలా అంతే, 9 అంతే.
అవును. సో ఇంకా వేరే క్రాప్స్ ఇంకేం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మీరు ఈ కాకుండా?
లేదన్నా ఇప్పుడు ఇది దీని నుంచి ఉంది. బట్ ప్లాట్ నెక్స్ట్ ఇంకా 3 months 3 years దానికి పోలేదు.
దేనికి ఇంకే క్రాప్స్కి వెళ్ళలేదు ఇంకా?
కాదన్నా, నెక్స్ట్ పొమగ్రనేట్ చేస్తాను. 12 ఎకర్స్ చేయాలా పొమగ్రనేట్.
ఏమన్నారు?
ఇప్పుడు దీన్ని 12 ఎకర్స్ చేస్తాను.
చేయండి, ఇదే చేయండి, ఛాలెంజ్ చేయాలి ఇది.
అది ఇంకా 3 ఇయర్స్ కావాలా. ఎలా అంటే ఇది ఎట్లా ఏమో తెలుసుకున్నాను, అదే అది రిస్కీ.
అవును అవును.
అది సీజన్ బట్టి పోతాము.
ఈ ఏరియాలో ఇంకా మంచి క్రాప్స్, ఇంకా వెరైటీ క్రాప్స్ ఏముంటాయి?
మెయిన్ ఇక్కడ
మొత్తం గ్రేప్సే,
మెయిన్ గ్రేప్స్ పొమగ్రనేట్ రెండు ఇప్పుడు
ఇవే ఫేమస్ ఇక్కడ. ఇంకా వేరే వెజిటబుల్స్ కానీ
ఇక్కడంతా వెజిటేబుల్స్ ఉంది అంతా చిన్న చిన్న, పెద్ద ఏం టమాటాలు అంతా పెంచుతారు.
చిన్న చిన్న గ్రీన్ హౌస్
ఇక్కడ పాలే వస్తువులు అంతా తక్కువ అన్నమా
ఇక్కడ లేదు ఎక్కువ. ఇక్కడ అన్ని ఫ్రూట్ క్రాప్సే, ఇవే మ్యాక్సిమం.
అన్నీ ప్రాబ్లం.
ఇంకా మ్యాంగో బాగుంటుందా?
మ్యాంగో ఉండాలి, బాగుంటుంది.
ఉందా ఫ్రూట్? లేదుగా ఇప్పుడే ఫ్రూట్
ఫ్రూట్ ఇంకా లేదన్న, ఇప్పుడు లేదు. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఒకటి పోతా ఉంది, వచ్చింది అది పైన.
వచ్చింది. సపోర్ట్ ఎంత దూరం ఉంటుంది ఇది? కష్టం.